ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనేభ్యశ్చ రాహవే కేతవే నమః. ప్రేక్షక మహాశయులకు, శ్రోత మహాశయులకు శుభాభివందనములు. మనము ఈ ఎపిసోడ్ నందు భాద్రపద మాసం సెప్టెంబర్ నెలలో మేష రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటి విషయాన్ని గురించి మనము తెలుసుకుందాం. మేష రాశి వాళ్ళకి ఈ మాసమునందు శుభాశుభ ఫలితములు మిశ్రితంగా ఉంటున్నాయి. కానీ మాసాంతమునందు వీళ్లకు పనులన్నీ కూడా నెరవేరేటువంటి అవకాశము ఉంటుంది. పనులేందు ఈ మాసంలో మొట్టమొదట ఆలస్యం కాగవచ్చు, చివరికేమో మంచి ఫలితాలే వీళ్లకు కలుగుతూ ఉన్నాయి. ఇక ఆర్థిక సమస్యలు అనేటివి ఈ రాశి వాళ్లకు పెద్దగా కనిపించవు, పెద్దగా ఉండబోవు అన్నమాట. కుటుంబ సమస్యలు అనేటివి కూడా వీళ్లకు కలగవు. ఎందుకంటే కుటుంబ స్థానంలో గురువు శుభగ్రహము, అందులో వక్రించి ఉన్నాడు కాబట్టి తన నక్షత్రం మీద మంచి ఫలితాలే వీళ్లకు కలుగుతున్నాయి. మనసులకు కొంత కొంత తొందరలు కలిగేటువంటి అవకాశాలు ఉంటాయన్నమాట. తర్వాత వ్యాపారమునందు లాభములే కలుగుతూ ఉంటాయి, నష్టాలు అంతగా కనిపించవు. ఆరోగ్యం నందు కొంచెము జాగ్రత్తగా ఉండవలసి వస్తుందన్నమాట. కాబట్టి ఈ రాశి వాళ్ళు ముఖ్యంగా ఈశ్వరారాధన లేదా ఆంజనేయ స్వామికి ప్రదక్షిణాలు చేయడము అప్పుడప్పుడు ఈ విధంగా ఈ రాశి వాళ్ళు చేసుకుంటూ వస్తే వీళ్ళకు మొత్తం మీద కొంత శుభ ఫలితాలే వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ యొక్క చెడు ఫలితాలు అనేవి తగ్గిపోతాయి, శుభ ఫలితాలే ఈ రాశి వాళ్లకు చేరుకున్నాయి. ఈ విధంగా ఈ మేష రాశి వాళ్లకు ఈ భాద్రపద మాసంలో అంటే సెప్టెంబర్ నెలలో ఈ యొక్క ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ఓం స్వస్తి.